వేసవికాలం రావడంతో యానాం ప్రజలకు మంచినీటిని అందించే నల్ల చెరువులను Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao పరిశీలించారు. వేసవికాలం రావడంతో యానాం ప్రజలకు మంచినీటిని అందించే నల్ల చెరువులను Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao పరిశీలించారు. ప్రస్తుతం వాటర్ లెవెల్స్ తక్కువగా ఉండటం వలన యానాం ప్రజలకు త్రాగునీటి కోసం ఇబ్బంది పడకూడదని 55 ఎకరాల చెరువులో ఉన్న నీటిని నల్ల చెరువులోకి తోడే విధంగా చర్యలు తీసుకోవాలని పీడబ్ల్యూడీ అధికారులకు యానాం ప్రాంతీయ పరిపాలనా అధికారి ఆర్ మునిస్వామికి వివరించారు.
சொல்லிட்டு நான் போயிட்டேன். இப்போ நான் போயிட்டு 10 டேஸ் ஆயிடுச்சு. 10 டேஸ் ஆயிடுச்சு. இந்த 10 டேஸ்ல என்ன பண்ணிட்டாரு?
10 డేస్లో మళ్ళీ మేము మీ నీరు ఫ్రెష్ వాటర్ మీకు పట్టాము సార్. మేము మీరు చెప్పిన తర్వాత మళ్ళీ నేను అన్ని స్టడీ చేసంటే వస్తుందండి అదే ఫ్రెష్ వాటర్ పట్టాము సార్,
నేను మాట్లాడేప్పుడు కొంచెం వాటర్ వస్తుంది అని చెప్పారు. ఆ వాటర్ అప్పటికే 10 డేస్కే 2.5 ఫీట్ ఉంది.
ఉన్నది సార్. మళ్ళీ కొంచెం యాడ్ అయిందండి ఇప్పుడు కూడా.
మీరు పట్టిన వాటర్ కూడా ఆల్రెడీ మీరు సప్లైకి వెళ్ళిపోయింది,
అదే సార్, ఇప్పుడు మేము ఏమంటున్నాం సార్,
మెయింటైన్ అవ్వ
మొత్తం మనం సీపేజ్, వాటర్ సీపేజ్ అవ్వకుండా ఉండాలంటే కింద పైన కూడా కాంక్రీట్ తోటి ఎలా తీసుకొచ్చేయాలి, దానికి ఎంత అవుతుందో మనం ఇచ్చేయాలని చెప్పేసి మొన్న మీటింగ్లో నేను మాట్లాడి ఇచ్చేసాం.
Concrete
బాబు యానానికి చాలా ఎక్కువ అమౌంట్ అయిపోతుంది అని చెప్పేసి అన్నారు.
మేము మామూలుగా స్కేల్ అయ్యి ఇచ్చండి, ఇంకా ఎక్కువ అవుతుంది సార్.
99 crores
ఇది 50
concrete wall sir, concrete wall.
sir, retaining wall bottom
concrete wall and bottom also. நமக்கு வாட்டர் ஷார்டேஜ் சார். ஷார்டேஜ்க்காக நம்ம ஸ்டோரேஜ் டேங்க்ஸ் மெயின்டைன் பண்றோம். இன் ஃபியூச்சருக்கு இந்த தண்ணி கூட கிடைக்காது. Next second pipe line Dhavaleswaram to Yanam second pipe line.
అది కూడా చెప్పానండి, అది కూడా పెట్టానండి.
Present is the 3 cusecs water. In future 5 to 6 cusecs water second pipe line.
అది కూడా సమ్మర్లో కుదరదండి. ఓన్లీ ఈ 10 months మనం ఇక్కడి నుంచి తోడుకోవచ్చు. ఇంకే అంటే దగ్గరగా ఉంటుంది కదా సార్.
అప్పుడు ప్రయోజనం ఉంది. మనకున్న ప్రాబ్లమ్ ఇదే తప్ప.
అంటే ఒకటండి, అలా కాదు సార్, ఇది డైరెక్ట్ ఉండి మధ్యలో ట్యాపింగ్ ఉండదండి. ప్లస్ ఈ 10 months కంటిన్యూస్గా వస్తుంది మనకి.
మనకి పై రైతులు ఆపేస్తారు కదా సార్.
ఫుల్గా వాటర్ వచ్చినప్పుడు అక్కడ కానీ మనం అక్కడ తోడకన్నా మోటార్లు పెట్టకుండా ఈ వాటర్ తోటి ఇక్కడ నుంచి ఫుల్గా ఉన్నప్పుడే పనికొస్తుంది.
ఫుల్గా ఉన్నప్పుడు ఈ నీరు ఇక్కడ నల్లచెరు డైరెక్ట్గా పడ్డానికి.
మనం మెయిన్ కెనాల్లోంచి పంప్ చేయకన్నా ఉంటే ఇక్కడ మీకు అక్కడ ఇది తప్ప మెయిన్ కెనాల్లోంచి మళ్ళీ అక్కడ తోడి, మళ్ళీ అక్కడ తోడి, ఎందుకంటే ఒక ఐడియా పనికొస్తుంది.
అది కొంచెం పొల్యూషన్
ఈ పొల్యూషన్ మనం కంట్రోల్ చేయగలుగుతాం. అది కూడా చేసుకుంటే బెటర్, అది కూడా చేసుకుంటే బెటర్.
డైరెక్ట్గా అటుకెళ్ళి.
పంపింగ్ చేసుకుని దాన్ని చెరువులో పట్టుకెళ్ళిపోవాలి. ఈ రెండాట్లకి ఎంత మన దగ్గర 3 కిలోమీటర్స్ ఎంతో ఉన్నది, బహుశా 3 కిలోమీటర్స్ ఎంతో పైప్స్ మన దగ్గర ఉంటాయి. అందుకని ఈ రెండు వేసినా కూడా ఇంకా మనకు ఇంకా అర కిలోమీటర్ కిలోమీటర్ మనకు ఉంటాయి చాలు, మెయింటెనెన్స్ చాలు. ఇప్పుడు ఆల్రెడీ మనం ఏసీ 10 years అయిపోయింది.